కాకినాడ ముప్పై తొమ్మిదో డివిజన్లో ఎమ్మెల్యే కొండబాబు ఆధ్వర్యంలో స సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న రవాణా శాఖ మరియు క్రీడాశాఖ మంత్రి మండపల్లి రాంప్రసాద్ రెడ్డి. కార్యక్రమం పాల్గొన్న ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, ఇతర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. మంత్రి మండపల్లి రాంప్రసాద్ రెడ్డి. కామెంట్స్. కూటమి ప్రభుత్వం పరిపాలన సంవత్సరం పూర్తి అయినా సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు ఈ కార్యక్రమం చేపట్టినాము. ఇక్కడ ప్రజలు, మహిళలు స్వాగతం పలకడం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది.
దయచేసి జెంట్స్ అందరూ కొద్దిగా వెనక్కి జరగండి.
గత వైసీపీ ప్రభుత్వం హయాంలో మహిళకు రక్షణ లేకుండా పోయింది.
లేడీస్ అందరికీ కూడా ప్లేస్ వస్తుంది కొంచెం. దయచేసి అందరూ కూడా రహీము వెనక్కి వెనక్కి పంపించు
ఏ రాష్ట్రంలో నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం లేదు, ఆ ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి దక్కుతుంది.
అన్న. చిన్న చిన్న మన యూనియన్ వాళ్ళందరూ వెనక్కి పంపించాను.
గత ప్రభుత్వం హయాంలో వాలంటరీ ద్వారా వైసీపీ పార్టీ కంచుకోట ఏర్పాటు చేసుకొని విధ్వంసలు చేశారు.
హృదయపూర్వక స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమం కొడవారు కొండబాబు గారు మాట్లాడవలసి.
పదహారు వేల మంది డిఎస్సి ఉద్యోగలు కల్పించడం జరుగుతుంది. తల్లికి వందనం ఇవ్వరు అంటూ వైసీపీ పార్టీ హేళన చేసిన ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతా మంది తల్లికి వందనం ఇచ్చి చూపించాము. వెయ్యి కోట్ల రూపాయిలతో పైలట్ ప్రాజెక్ట్ ద్వారా రాష్ట్రంలో రోడ్లు పైన గుంటలు పూడ్చదు జరిగింది.
సార్, ఓవరాల్ గా ఓవరాల్ గా మనస్ఫూర్తిగా చెప్పండి, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలాగుంది?
నాలుగు సంవత్సరంలో సంక్షేమం అభివృద్ధి చేసి చూపించ దానికి ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారు. గత ప్రభుత్వం హయాంలో ఆరు లక్షలు ఇస్తే పది లక్షలు ఇచ్చినాట్లుగా తప్పుడు ప్రచారం చేయము. రాష్ట్రంలో పెద్ద స్విమ్మింగ్ స్పోర్ట్స్ హబ్ తీర్చి తీర్దిదాము. ఉచిత బస్సు పైన మూడు రోజుల్లో విధి విధానాలు విడుదల చేస్తాము. ఆటో టాక్స్ డ్రైవర్ నష్టపోకుండా ప్రత్యేక పాలసీ ప్రకటిస్తారు. కాకినాడ జిల్లా కాకినాడ.
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భాన రాష్ట్ర వ్యాప్తంగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ మొదలు పెట్టడం జరిగింది. దానికి ఒక మంచి పేరు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇంటి దగ్గరికే వెళ్ళి ప్రజల యొక్క సంతోషాన్ని పంచుకోవడం, అలాగే రేపు రాబోయే కాలంలో ఏ విధమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలో వాళ్ళని అడిగి కనుక్కునేదానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు కాకినాడ పట్టణంలో ముప్పై తొమ్మిదో వార్డులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో మా గౌరవ శాసనసభ్యులు ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమం చూస్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. జనాలు ముఖాల్లో ఆ సంతోషం విరబురుస్తా ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఏ విధమైన అభివృద్ధి సంక్షేమం ఇవ్వకపోగా ప్రజలను ఇళ్లల్లోకే పరిమితం చేసి రోడ్లపైకి వస్తే ఏ మానభంగాలో లేకపోతే అరాచకాలు జరిగే పరిస్థితి నుంచి ఈరోజు ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ముందుకు తీసుకొని పోయే బాధ్యత భుజాలపై వేసుకున్న చంద్రబాబు నాయుడికి గారికి ఈ రాష్ట్ర ప్రజల తరపున మా తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ముఖ్యంగా ఏ ప్రభుత్వం ఇలేని సంక్షేమ పథకాలు ఈరోజు ఈ రాష్ట్రంలో అందుతా ఉన్నాయి. పెన్షన్ల విషయానికి వస్తే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఎవరైనా ఊహించగలుగుతారని అడుగుతున్నాం. ఇంకా కొన్ని రాష్ట్రాల్లో రెండు వందలు నాలుగు వందల రూపాయలు ఇచ్చే పరిస్థితి ఉంటే మన రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. ఈరోజు ఒక పేద కుటుంబంలో సంవత్సరానికి నాలుగు సిలిండర్లు మూడు సిలిండర్లు ఖర్చు అవుతా ఉంటే ఫ్రీగా సోదరి మనల కళ్ళల్లో సంతోషం చూడాలని గౌరవ ముఖ్యమంత్రి ఉచితంగా దీపం టూ పథకాన్ని తీసుకొని వచ్చి ఈరోజు సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో పదివేల రూపాయలు జీతం ఇచ్చి లక్షలాది మంది వాలంటీర్లు నియమించి ఆయన కాపలాదారులుగా పెట్టుకొని పార్టీ ఏజెంట్లుగా వాడుకున్న పరిస్థితి నుంచి ఈరోజు గుండె ధైర్యంగా పదహారు వేల టీచర్ల నియామకాలు జరిగేదానికి డిఎస్సి పెట్టడం, రేపు నెలలో నియామకాలు జరుగుతున్నాయి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు సగటు పదహారు వేల ఉద్యోగాలు డివైడెడ్ చేస్తే ఒక్కో నియోజకవర్గానికి నూట అరవై ఉద్యోగాలు వస్తున్నాయంటే మన బిడ్డలకు కూడా ఉద్యోగ కల్పన నియోజక నియోజకవర్గానికి నూట అరవై మందికి ఇస్తున్నామంటే ఎంత గర్వంగా ఉందో ఒకసారి ఆలోచించండి. అలాగే తల్లికి వందనం కార్యక్రమం ఒక మహోన్నతమైన కార్యక్రమం. ఈరోజు పేద కుటుంబాల్లో ఉన్న వాళ్ళు తమ బిడ్డలను చదివించుకునేదానికి కష్టాలు పడుతుంటే, ఆపసోపాలు పడుతూ ఉంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పదమూడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లలో డైరెక్ట్ గా ఒక పిల్లవాడి నుంచి ఏడు మంది పిల్లలు ఉండే వాళ్ళకు కూడా రెండు వేల రూపాయలు కార్పస్ ఫండ్ ఆ స్కూల్ డెవలప్మెంట్కి ఇవ్వడం జరిగింది. దీనికి రూప రూపకల్పన చేసిన మా యువ నాయకులు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి యావత్ రాష్ట్రంలో ఉన్న తల్లిదండ్రుల తరపున మా తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే చెప్పినోటి చెప్పనోటి కూడా చేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఏ గ్రామ సీమలకు వెళ్ళినా కూడా ఆర్అండ్బి రోడ్లలో పాట్ హోల్స్ వేసి ఒక చరిత్ర సృష్టించాం. వెయ్యి కోట్ల రూపాయలతో గుంతలు పడిన రోడ్లు ఎక్కడా లేని విధంగా పూడ్చే విధంగా రెండు నెలల్లోనే ఒక పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్న రోడ్లన్నీ గుంతలు పూడ్చాం. ముఖ్యంగా కాకినాడ లాంటి పట్టణాల్లో శానిటేషన్ విషయానికి వస్తే, నీటి విషయాలకు వస్తే ప్రతి ఒక్క విషయంలో ఎక్కడ రాజీ పడని పోరాటం చేస్తున్నాం. ఇదంతా ఎవరి కోసం? రాష్ట్రంలో ఏ రాష్ట్రానికి ఏ రాజకీయ పార్టీకి దక్కని గౌరవం మాకు దక్కింది. తొంభై పర్సెంట్ తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ రేట్తో రాష్ట్రం అంతా స్వీప్ చేసి కూటమికి బాధ్యత అప్పచెప్పారు. మా ముందరున్న లక్ష్యం రేపు నాలుగు సంవత్సరాల్లో కూడా సంక్షేమం ఒక పక్కలిస్తూ అభివృద్ధిని ఆకాంక్షించే ఈ రాష్ట్ర ప్రజలందరికీ అభివృద్ధి బాటలో నడిపించేదానికి గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తా ఉన్నారు.